Hello guys, welcome to DJ Nandan vlogs. నేను ఈరోజు మీ అందరి కోసం వేడి వేడి chicken pakodi ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగా ఇలా chicken pakodi చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపిస్తాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా chicken పకోడీకి మ్యారినేట్ ఎలా చేయాలో చూపిస్తాను. హాఫ్ కేజీ chicken తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో మనం కొంచెం పసుపు వేసుకొని అన్నీ ఒక్కొక్కటిగా యాడ్ చేస్తున్నాను. పసుపు వేసాక కొంచెం ఉప్పు, కారం 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. హాఫ్ కేజీ chicken కదా, హాఫ్ కేజీ చికెన్కి మీరు ఎక్కువ కారం తినే పని అయితే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నాకైతే 1 టేబుల్ స్పూన్ కారం సరిపోయింది. ఇప్పుడు ధనియా పౌడర్ కూడా నేను రెడీమేడే యూజ్ చేశాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను ఇంట్లో చేసుకున్నాను, అది వేసాను. నెక్స్ట్ chicken మసాలా అయితే వేసుకున్నాను. వీటన్నిటిని బాగా chicken పట్టేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, నేను చూపిస్తున్నాను కదా, బాగా మర్దన చేసినట్టు నీట్గా అన్నిటికీ మసాలా పట్టేలాగా కలుపుకోండి. ఇలా కాసేపు నీట్గా ప్రతి ఒక్క ముక్కకి మసాలా పట్టేలాగా కలుపుకొని ఇందులో కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని మళ్ళీ బాగా కలుపుకోవాలి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు. మీకు కలర్ఫుల్గా తినాలనిపిస్తే ఇప్పుడే కొంచెం కలర్ తీసుకొని వేసేసుకుంటే కలర్ బాగా పీసెస్కి పడుతుంది. ఇలా మసాలాలన్నీ వేసేసి కార్న్ఫ్లోర్ కూడా వేసేసుకొని కలర్ అన్నీ వేసుకొని బాగా మర్దన చేసి 2 అవర్స్ అయ్యాక తీసుకొని ఇప్పుడు దీన్ని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని ఒక్కొక్క పీసు అలా వేసుకొని లో ఫ్లేమ్లో chicken pakodi అనేది బాగా ఉడికించుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది. మీకు హోటల్ స్టైల్లో కావాలంటే కలర్ వేసుకోండి. హోటల్లో మనకు కలర్ వేస్తారు కాబట్టి బాగా రెడ్గా అనిపిస్తుంది. అంతే, ఫైనల్గా chicken pakodi అయితే రెడీ అయిపోయింది. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి డీప్ ఫ్రై చేసుకొని వేసుకొని ఆనియన్స్ పెట్టుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ మీద క్లిక్ చేయండి.